జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో అధికార కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ప్రభుత్వం తమదేనన్న ధీమా ఉన్నప్పటికీ ఒక కీలకమైన అంశం మాత్రం ఆ పార్టీ అభ్యర్థిని కలవరపెడుతోందన్నది తాజా సమాచారం. అదే టాలీవుడ్ మద్దతు. జూబ్లీహిల్స్ అంటేనే తెలుగు సినీ పరిశ్రమకు గుండెకాయ. ఇక్కడి గెలుపోటములను శాసించే శక్తి ఇండస్ట్రీకి ఉంది. కానీ ఈ ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థికి టాలీవుడ్ నుంచి ఆశించిన స్థాయిలో మద్దతు దొరకడం లేదన్నది వాస్తవం. ఈ గ్లామర్ సపోర్టు లేకపోవడమే కాంగ్రెస్ అభ్యర్థికి పెద్ద మైనస్ గా మారుతోందా అనే విశ్లేషణలు ఇప్పుడు జోరందుకుంటున్నాయి. కారణం సుస్పష్టం. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సినీ పరిశ్రమ పెద్దలు, కార్మికులతో అప్పటి ప్రభుత్వానికి బలమైన సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ సాన్నిహిత్యం, ఆ కృతజ్ఞత ఇంకా పరిశ్రమ వర్గాల్లో బలంగా ఉంది. దీంతో వారు ఇప్పుడు బహిరంగంగా కాంగ్రెస్ కు మద్దతు పలకడానికి జంకుతున్నారు. అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఇండస్ట్రీతో పూర్తి స్థాయి ఆత్మీయ బంధాన్ని ఏర్పరచుకోలేకపోయిందన్నది ఓపెన్ టాక్. ఇండస్ట్రీ సమస్యలపై, అవసరాలపై కాంగ్రెస్ నాయకత్వం నుంచి గట్టి భరోసా లభించలేదన్న భావన వారిలో ఉంది. ఇదే అదనుగా బీఆర్ఎస్ పార్టీ పావులు కదుపుతోంది. తమ పాత పరిచయాలతో ఇండస్ట్రీ పెద్దలను, సంఘాలను తమ వైపు తిప్పుకోవడంలో వారు సక్సెస్ అవుతున్నారు. మేం మీ వాళ్ళం అనే సందేశాన్ని బీఆర్ఎస్ బలంగా పంపిస్తుండడంతో కాంగ్రెస్ ఒంటరవుతోంది. సాధారణంగా జూబ్లీహిల్స్ ఎన్నికలంటే స్టార్ల ప్రచారం, సినీ ప్రముఖుల మద్దతు ప్రకటనలతో హోరెత్తిపోతుంది. కానీ ఈసారి కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారంలో ఈ గ్లామర్ టచ్ పూర్తిగా మిస్ అయింది. ఏ ఒక్క పెద్ద హీరో గానీ నిర్మాత గానీ కాంగ్రెస్ తరపున ప్రచారానికి రాకపోవడం కార్యకర్తలను కూడా నిరుత్సాహపరుస్తోంది. ప్రభుత్వం చేతిలో ఉండడం కాంగ్రెస్ కు అతిపెద్ద ప్లస్ పాయింట్. అభివృద్ధి పనుల పేరిట ఓట్లు అడగవచ్చు. కానీ టాలీవుడ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జూబ్లీ హిల్స్ లో ఇదే టాలీవుడ్ అండ లేకపోవడం అనేది కాంగ్రెస్ అభ్యర్థికి అతిపెద్ద సవాల్గా మారింది. కేవలం రాజకీయ బలంతో ఈ గ్లామర్ లోటును కాంగ్రెస్ ఎలా భర్తీ చేస్తుందో, ఈ వ్యూహాత్మక లోపం నుంచి ఎలా బయటపడుతుందో చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.